మీరు ఇలా కలహించడానికే వివాహం ఆడినారా? I'm in the right path speaking about the family. అంటే కుటుంబంలో సమాధానం కలిగి ఉంటే ప్రయత్నించాలంట, ప్రార్థన చేయాలంట, ఏడవాలంట. సాతానుడు కుటుంబాలని విచ్ఛిన్నం చేయడానికి వాడు సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. How can you be at peace when everything is going helter skelter? ఎలాగ సమాధానంగా ఉంటారు మీరు? ఎలాగూ కడుపు నిండా భోజనం చేస్తారు? కుటుంబము దేవుడిచ్చిన వ్యవస్థ కాదా? నన్ను దేవుడు పిల్లలు చెడిపోతే అది తల్లిదండ్రులు తప్పే. తప్పకుండా you have to take the burden on your shoulders. అడగాలి, కన్నీళ్ళు విడవాలి, ఉపవసించాలి, ప్రార్థన చేయాలి, క్రమం చెప్పాలి, క్రమమైన మాదిరి పిల్లలకు చూపెట్టాలి. తల్లిదండ్రులు పాపంలో ఉండి పిల్లలు సక్రమంగా నడవాలని ఆశిస్తే కుదరని పని అది. ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండు, ప్రార్థనలకు రా, దేవుడు కనికరిస్తాడు. దేవుని వెతికితే దేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవుని అడిగితే దేవుడు తన స్వరం వినిపిస్తాడు. దేవునికి నువ్వు మొరపెడితే నీ కుటుంబం యొక్క భవిష్యత్తు నీకు బయలుపరుస్తాడు. ఈరోజు.